ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. సామెతలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన క్రైస్తవ జీవిత యాత్రలో ఆధ్యాత్మికంగా మనం ఎదగాలని ఉద్దేశించి ఆశించి మన తల్లిదండ్రులు గద్దిస్తారు, ఉపాధ్యాయులు గద్దిస్తారు, భార్యను భర్త గద్దిస్తాడు, దాసులను యజమానులు గద్దిస్తారు. అలాంటి సందర్భంలో మనం విసుగు చెందక గద్దింపును స్వీకరించినట్లయితే నాశనము కాకుండా నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళగలుగుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.